బిచ్కుందాని మున్సిపాలిటీగా మార్చే ప్రతిపాదన దాదాపుగా ఖరారు కావడం జరిగింది. ఎలక్షన్ కోడ్ ఒకవేళ లేకపోయింటే వచ్చే నెల 2 నెలల్లో ఆ మన ప్రకటన కూడా జరిగేది. ఎలక్షన్ అవ్వగానే మున్సిపాలిటీ ప్రకటన కూడా చేయడం జరుగుతుంది అని చెప్పేసి మనవి చేస్తున్నా. అదేవిధంగా జుక్కల్ నియోజకవర్గంలో ఒక మెడికల్ కాలేజ్ కావాలని చెప్పేసి ప్రతిపాదనలు పంపించిన మా నియోజకవర్గం చాలా వెనుకబడి ఉంది, ఇక్కడ అభివృద్ధి జరిగినట్టయితే పేదలు లాభపడతారని చెప్పేసి మనవి చేస్తూ ఒక మెడికల్ కాలేజ్ అవసరతను తీర్చాలని చెప్పేసి ప్రభుత్వానికి ప్రతిపాదించడం జరిగింది. మళ్ళీ ఇంకో విషయం, ప్రతి నియోజకవర్గానికి 3500 ఇల్లు మేము ఇస్తున్నామని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం ప్రకటించగానే నేను తెల్లవారు వెళ్ళి మనవి చేసిన, అయ్యా జుక్కల్ నియోజకవర్గంలో ఇంతవరకు ఒక్కటంటే ఒక్క డబుల్ బెడ్రూమ్ ఇల్లు రాలేదు. పక్క నియోజకవర్గంలో వేలకు వేలు, పక్క నియోజకవర్గాల్లో చాలా జరిగినాయి. కాబట్టి దయచేసి మా కోటా పెంచండి, మాకు 3500 ఇల్లు సరిపోవు, మాకు అన్యాయం జరిగింది, మమ్మల్ని దోసుకున్నారు, జుక్కల్ నియోజకవర్గం ప్రజలకు మీరు న్యాయం చేయాల్సిన అవసరం ఉంది, మాకు కోటా పెంచండి అని చెప్పేసి మనవి చేసిన ఆ మనవికి సానుకూలంగా స్పందించినటువంటి ముఖ్యమంత్రి గారు మనకు 3500 కంటే ఎక్కువ మనకు ఇల్లు వచ్చే అవకాశం ఉంది, కాబట్టి ఆ విషయంలో కూడా మీకు అందరికీ న్యాయం జరుగుతుందని చెప్పేసి నేను మనవి చేస్తూ, అదేవిధంగా జుక్కల్ నియోజకవర్గంలో అభివృద్ధి విషయంలో కాంప్రమైజ్ అయ్యే లేదు అనే విషయానికి స్పష్టత ఏంటంటే బిచ్కుందకి ఇంకొక రింగ్ రోడ్ గురించి కూడా ప్రతిపాదన పంపడం జరిగింది. బిచ్కుంద లోపలికి ఏ వాహనాలు అవి ఇవి రాకుండా బిచ్కుంద రింగ్ రోడ్ ఒకవేళ వేసినట్టయితే బిచ్కుంద పట్టణం కూడా పెరుగుతుంది, పెద్దగైతుంది, అభివృద్ధి చెందుతుంది అని చెప్పేసి ఉద్దేశంతో ఆ ప్రతిపాదన కూడా జరగడం జరిగింది. అయితే మిత్రులారా, చెప్పేది ఏంటంటే రాబోయేది మన కాలం. ఇప్పుడు మనం రాష్ట్రంలో అధికారంలో ఉన్నాం. అదే మన ప్రియతమ నాయకులు, మన సొంత అన్నలాంటి వ్యక్తి సురేష్ షెట్కార్ గారు ఈరోజు ఎంపీ పదవికి పోటీ చేస్తున్నారు. ఒకవేళ సురేష్ షెట్కార్ గారిని మనం ఢిల్లీకి పంపిస్తే ఇప్పుడు నేను చెప్పిన దానికన్నా డబుల్ ట్రిపుల్ అభివృద్ధి చేసే అవకాశం ఉంది. ఎందుకంటే మన వ్యక్తి, మన నాయకుడు, మన ప్రాంతానికి చెందినవాడు ఢిల్లీలో ఉంటే అక్కడ ఉన్నటువంటి పథకాలన్నీ మనకు నేరుగా వచ్చే అవకాశం ఉన్నది.
ఇప్పటి వరకు ఇద్దరు దద్దమ్మలే, ఇక్కడ ఎమ్మెల్యే అంటోడే, అక్కడ ఎంపీఎస్ అంటోడే. సురేష్ షెట్కర్ గారు ఢిల్లీలో ఉంటే సురేష్ షెట్కర్ గారిని కూడా నేను వాళ్ళ సహకారం తీసుకుంటా, ఆయనను బతిమాలాడుతా. మీకు అన్ని విషయాలు తెలుసు, మీరు మా కోసం పోరాడాలి, జూకల్ కోసం పోరాడాలి, మీరు మాకు అభివృద్ధి చెందాలి చేయాలని చెప్పేసి హక్కు నాకు ఉంటుంది. ఆ హక్కు ఎప్పుడు ఉంటుందంటే మీరందరూ దయదలిసి నన్ను ఎట్లా ఓట్లేసి గెలిపించిండ్రో నాకన్నా పదింతలు సురేష్ షెట్కర్ సాబ్ ఓటేసి గెలిపించాలని చెప్పేసి నేను మనవి చేస్తున్నా. ఎందుకంటే నేను ఎప్పుడు కూడా మీకోసమే పోరాడతా, మీతోనే మీ అభివృద్ధి కోసమే నేను అహర్నిశలు కృషి చేస్తా. అయితే నాకు షెట్కార్ సాబ్ దగ్గర కూడా నాకు ఉండాలి కదా, లక్ష్మీకాంతరావు ఏమయ్యా మరి నువ్వు నాకు ఓట్లు వేయకపోతే మీ నియోజకవర్గ వాళ్ళు నేను అభివృద్ధి ఎట్లా చేస్తా అంటాడు మళ్ళీ, లేకపోతే సురేష్ షెట్కార్ సాబ్.